తాండూరు చరిత్రలోనే రాష్ట్ర స్థాయిలో అన్ని గ్రూపులలో సిద్ధార్థ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించడం, చరిత్ర సృష్టించడం ఒక సిద్ధార్థ జూనియర్ కళాశాలకి సాధ్యమని ఆ కళాశాల ప్రిన్సిపాల్ నరేందర్ పేర్కొన్నారు. మంగళవారం విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించడంతో కళాశాలలో ఫలితాల సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు కేక్ కట్ చేసి ప్రిన్సిపాల్, అధ్యాపకులు సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ నరేందర్ మాట్లాడుతూ తాండూరు విద్య ప్రపంచంలో రాష్ట్ర స్థాయిలో అన్ని గ్రూపులలో సిద్ధార్థ విద్యార్థులు ప్రభంజనం చరిత్ర సృష్టించారన్నారు. మార్గదర్శనం చేసేవాడు, చదువుకునే సంస్థ సరైనప్పుడు మాత్రమే ఇలాంటి ఫలితాలు రావడం సాధ్యమవుతుందన్నారు. ఇందుకు సహకరించిన విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, అధ్యాపకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
టీచర్లు అన్నారు, ఏంటి కాలేజ్ ఏంటి మార్నింగ్ 5 o'clock ఏంటి? నో, చేంజ్ చేయాలి. మనం అందరూ లేదని మనం చేస్తే మనకే ఉంటుంది. అప్పుడు అందరికన్నా భిన్నంగా ఆలోచన చేయాలా, క్రియేటివిటీగా ఆలోచన చేయాలా, బెస్ట్ ఆఫ్ the best ఉండాలా, తక్కువ టైంలో ఎక్కువ చేతి ఇవ్వాలా, ప్రొడక్టివిటీ ఇవ్వాలా. ఇట్లా ప్లాన్ చేసి మినిట్ మినిట్ ప్రోగ్రామ్ చేసి డిజైన్ చేసి మొత్తం టోటల్గా తెలంగాణలో ఉన్నటువంటి first year, second year 3 lakhs, 6 lakhs కట్టాడు. వానికి వచ్చి కావాలి, నా కోసం నేను చదవాలా, మా అమ్మ కోసం, నాన్న కోసం, టీచర్ కోసం కాదు, నా కోసం నేను కష్టపడితే రాబోయే రోజుల్లో నా జీవితం అనేది ఆనందంగా సుఖంగా ఉంటుందనేటువంటి ఒక మంచి మోటివేషన్ అనేది తీసుకురావడానికి పిల్లలకి ఇవాళ ప్రతిరోజు అమ్మ గురించి, నాన్న గురించి, ఎన్విరాన్మెంట్ గురించి రిలేటెడ్గా అన్ని మొత్తం టోటల్ ఇక్కడ చెప్పించేటువంటి ప్రయత్నం చేస్తాం ఇక్కడ. కాబట్టి సిద్ధార్థలో వచ్చేటువంటి పిల్లలంతా కోరేది ఏంటంటే ఒక మాట ఒకటే అనేటువంటిది కాదు, సంపూర్ణమైనటువంటి మానవత్వం వికాసంగా జరిగేటువంటి ఒక పిల్లల్ని పరిణామ క్రమంలో ఒక మంచి మనిషిని బయటికి అందించేటువంటి ఒక పెద్ద ప్రక్రియ సిద్ధార్థ కాలేజీలో నడుస్తుంది. ఇక్కడ మనీ మేకింగ్ కాదు, ఇక్కడ మ్యాన్ మేకింగ్ మిషన్ జరుగుతుంది ఇక్కడ అనేది గుర్తుపెట్టుకోండి. మనుషులను తయారు చేసేటువంటి ఒక కర్మాగారం సిద్ధార్థ కాలేజ్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. తక్కువ బడ్జెట్ లో, లో బడ్జెట్ లో ఎంత వీలైనంత, ఎంత పాసిబుల్ అయితే, ఎంత ఎఫర్ట్స్ అయితే పిల్లల కోసం ఏం చేయగలుగుతాం? ఒక్క క్లాస్ వేస్ట్ ఉండడానికి వీలేదు, ఒక్క నిమిషం లేకపోవడానికి వీలేదు. టీచర్ వెళ్ళైనంత పరిగెత్తాలి బయటికి, సిలబస్ డిజైన్ కావాలా, పేపర్ వాల్యుయేషన్ కంప్లీట్ చేసి ఇవ్వాలా, పిల్లల కౌన్సిలింగ్ తీసుకోవాలా, వీక్ స్టూడెంట్స్ ఫోన్ చేయాలా, రాంగ్ స్టూడెంట్స్ మాట్లాడాలా, పేరెంట్స్ పిలిపించాలా. ఒక్కసారి కాలేజీలో పిల్లల్ని చేర్పిస్తే మొత్తం టోటల్ 100% ఈ పిల్లలు మా పిల్లలు. ఈ కాలేజీలోకి వెళ్ళేటప్పుడు పిల్లలు ఎవరు కూడా ఫెయిల్ అయిపోయారని బాధలో వెళ్ళకూడదు, సంతోషంగా వెళ్ళాలి. ఈ కాలేజీకి వెళ్ళి ఫెయిల్ అనేటువంటి శబ్దం ఏమో తెలవకూడదు. సిద్ధార్థ అంటే సక్సెస్, సిద్ధార్థ అంటే డిసిప్లిన్, సిద్ధార్థ అంటే కమిట్మెంట్, సిద్ధార్థ Siddhartha is the whole. అట్లా ఈ కాలేజీ యొక్క విలువల కోసం అనేది నిరంతరంగా విలువలతో బ్రతుకుతూ, విలువలతో జీవిస్తూ, విలువలతో ఉన్నటువంటి జీవితాన్ని అనేది పిల్లల ముందు చూపిస్తూ జీవించేటువంటి ప్రయత్నమే సిద్ధార్థ జరిగేటువంటి ఒక యజ్ఞమే. కాబట్టి తాండూరులో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా సిద్ధార్థ కాలేజ్ అంటే ఏదో డబ్బులు ఫీజులు కాదు, బెస్ట్ టీచర్స్ కావాలా, మంచి టీచర్స్ కావాలా, క్వాలిటీ టీచర్స్ కావాలా, క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలా. కాబట్టి మినిమం ఎంతో కొంత ఫీ అనేది మనము తీసుకుంటున్నాం పిల్లల దగ్గర. Best of the best Hyderabad ఇచ్చేటువంటి ఎడ్యుకేషన్ మనం ఇవ్వాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో నిరంతరంగా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి నిరంతర ప్రయత్నము అభివృద్ధిని ఆపలేదు, అదృష్టమే మనం కాలగడ పడుతుంది అంటుంది. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది అని చెప్తాడు. కాబట్టి బలహీనతే మరణం, బలమే జీవనం అంటాడు. Strength is life, weakness is death అంటాడు. You are the creator of your own destiny. Nothing is impossible, everything is possible. Today you are suffering, why? Because yesterday actions. ఇవి స్వామి వివేకానంద యొక్క క్యాప్షన్స్ అన్ని కూడా. పిల్లలు రోల్ మోడల్ అబ్దుల్ కలాంని వీలైతే వివేకానంద యొక్క లిటరేచర్ చదివితే వాళ్ళ జీవితాల కూడా మైండ్ మొత్తం టోటల్ కదలిక స్టార్ట్ అవుతుంది మొత్తం టోటల్గా. అలాంటి ఈ కాలేజీ నడపాలా. ఇది కూడా ఏంటంటే స్కూల్ వాతావరణమే, కాలేజీ పేరుకే తప్ప స్కూల్ కన్నా ఎక్కువ స్ట్రిక్ట్ గా ఉంటుంది. లేట్ వస్తే రాని, ఎందుకు లేట్ వస్తావు? ప్రిన్సిపల్ రాడు, టీచర్ రాడు, నీకేం పనులు లేట్ కావడానికి కారణం ఏంటి? వాళ్ళకన్నా నువ్వు పెద్దోడుగా, వాళ్ళకన్నా నీకు ఎక్కువ బాధ్యతలు ఉంటాయా? Why should are coming late? I don't allow. You are no time sense at all. You are not eligible. Don't take admission in the college. When you are the accept the rules and regulations of the Siddhartha, then only take admission. అంత కమిట్మెంట్ తోటి, అంత బర్న్తో ఫైర్ అయితోని నడిపిస్తున్నాం. కాబట్టి 20 సంవత్సరాలుగా ఏకచక్రాధిపతంగా ఎన్ని మార్కులు కావస్తే అన్ని మార్కుల వర్షాన్ని కురిపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మార్కులకు కొలమానం, మార్కులతో పాటు పిల్లలకి అనేక యాంగిల్ లోపల డైమెన్షన్స్ లోపల పిల్లల్ని తయారు చేసేటువంటి ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరంతా ఈ రోజు నుంచి 20 సంవత్సరాలుగా మాకు ఇంత సపోర్ట్ చేయడం వల్ల ఈ రిజల్ట్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.